అవాకులు చవాకులు పేలితే సహించేది లేదని వైసీపీ నేతలకు జనసేన రాష్ట్ర కార్యదర్శి వీర మహిళ ఆకేపాటి సుభాషిణి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. నోరు అదుపులో పెట్టుకోకపోతే తీవ్ర పరిణామాలు తప్పవన్నారు. వైసీపీ మహిళా నేత ఆర్కే రోజాపై సుభాషిణి మరోసారి ఫైర్ అయ్యారు. వైసీపీలోని సంస్కారవంతమైన నేతలను దూషించాలంటే తమకు సంస్కారం అడ్డు వస్తుందని సెటైర్ వేశారు. ఆర్కే రోజా ఇక్కడి నుంచైనా నోరు అదుపులో పెట్టుకోవాలన్నారు. లేదంటే అంబటి రాంబాబు పట్టిన గతి నీకు పడుతుందని హెచ్చరించారు.
ఇప్పుడు ప్రభుత్వం లేనప్పుడు ఆయన లకారాలు మాట్లాడున్నాడు. ఎంత తప్పు అసలు. చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడాల్సిన మాటలు అవి అవి మాట్లాడి సేమ్ అదే కోవల మా జిల్లాలో ఒక ఆమె ఉంది, రోజా. ఈ రోజాకైతే నిజంగా బుద్ధి లేదు. నోరు తెరిస్తే బూతులే, నోరు తెరిస్తే మాటలే, ఎవరిని పడితే వాడు పనికి మాలినోడు వాడా వీడా అని ఏదంటే అది మాట్లాడుతుంది. ఆమెలాగా అంతకంటే బ్రహ్మాండంగా మేము మాట్లాడగలం. అమ్మటి కంటే బూతులు నాకు వస్తాయి. కానీ మాకు ఒక సంస్కారం అనేది అడ్డపడింది. ఈ సంస్కారవంతమైన నాయకులు జగన్మోహన్ రెడ్డి నేను చెప్పారు కదా, సంస్కారవంతమైన నాయకులకి మాకు సంస్కారం అడ్డం వస్తుంది కాబట్టి మేము ఏం అనలేకపోతున్నాం. లేకపోతే మేము నెక్స్ట్ ఇప్పుడు జరిగింది కదా దాడి, నెక్స్ట్ జరగబోయే నగర్లోనే, నగరిలోకి వచ్చి కొడతారు గ్యారంటీ. ఇట్లనే మాట్లాడుతుంది రోజా. మళ్ళీ వచ్చి ఏదో ఒకటి వాగుతుంది. ఈసారి వాగే మొట్టమొదటిగా నేను కూడా ఉంటా రోజా, గుర్తుపెట్టు.